కొని రెండు గ్లాసుల వరకు పెసరపప్పు వేసుకొని బాగా కడిగి రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక గెరిటె నూనె, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న చిన్నులపాయలు, టమాటా ముక్కలు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇందాకలా మనం ఉడకపెట్టుకున్న పెసరపప్పుని తాలింపులో వేసుకోవాలండి. ఒక ఇంచు అల్లం ముక్క తరిగినది వేసుకోండి. పచ్చిమిరకాయలు, ఉప్పు వేసుకొని బాగా కలిపుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. ఒక రెండు పొంగులు వచ్చే వరకు మరగనిచ్చుకోండి. చారు కొంచెం పలుచగా ఉండాలండి. చారు బాగా మరిగిన తర్వాత దించేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు రెండు నిమ్మకాయల రసం వేసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి పెసరకట్టు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.